అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
సింహరాశి వారికి చూసుకుంటే కనుక ఇప్పుడున్నటువంటి ప్రస్తుత డిసెంబర్ మాసంలో చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి ఈ మాసంలో మంచి లాభదాయకమైనటువంటి జీవితం గడిపే అవకాశం ఉంటుంది. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా మంచి లాభదాయకమైనటువంటి జీవితంతో పాటు అదృష్ట యోగాన్ని కూడా సంపాదించుకునేటటువంటి అవకాశం సింహరాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు ద్వితీయ స్థానంలో కేతు సంచారము, అలాగే చతుర్థ స్థానంలో రవి, తర్వాత చంద్రుడు, ఆ తర్వాత బుధుడి యొక్క సంయోగ కారణం చేత వీళ్ళకు మంచి గ్రహస్థితి అనేటటువంటిది ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు పంచమ స్థానంలో శుక్రుడు సంచారం, పంచమ స్థానంలో శుక్రుడి సంచారం వల్ల వీళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు చాలా అద్భుతంగా మెరుగవుతూ ఉంటాయి. గతంలో పడ్డటువంటి కష్టాలు కానివ్వండి, ఆర్థిక పరంగా కానీ లేదు అంటే కుటుంబ పరంగా ఏవైతే ఇబ్బందులు పడ్డారో వాటన్నిటికీ కూడా ఒక సరైనటువంటి పరిష్కార మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు పంచమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి కారణం చేత వీళ్ళకు సంతాన యోగము కానివ్వండి, వివాహ యోగం కావచ్చు, అలాగే డబ్బు పరంగా కావచ్చు, మంచి లాభదాయకమైనటువంటి అంశాన్ని ఏదో ఒకటి వీళ్ళు వెతుక్కునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కుటుంబంలో మంచి వాతావరణం ఏర్పరచుకుంటారు. కుటుంబంలో మంచి శుభకార్యాలు చేయడం కానివ్వండి, లేదు అని అంటే ఇతరుల యొక్క శుభకార్యాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేయడం కానివ్వండి, విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకోవడం కానీ, ఇలాంటి ఎక్కువగా చేసేటటువంటి అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారికి చాలా తప్పకుండా ఏర్పడుతూ ఉంటాయి. కనుక సింహరాశి వారికి ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. గతంతో పోల్చుకుంటే, పోయిన నెలతో పోల్చుకుంటే ఈ నెలలో ఏదో ఒక అదృష్ట యోగాన్ని మాత్రం సంపాదించుకునే అవకాశము ఈ సింహరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుందండి.
గురుగారు, వివాహాలకు కావచ్చు, గృహ ప్రవేశాలకు కావచ్చు, మరి శుభకార్యాల పరిస్థితి ఏంటి? ఆస్కారం కనిపిస్తుంది.
తప్పకుండా సింహరాశి వారు ఈ మాసంలో అంటే ఈ డిసెంబర్ మాసంలో తప్పకుండా గృహ యోగం పొందడం కానివ్వండి, లేదా బంగారు ఆభరణాలు కొనుక్కోవడం కానీ, ఆస్తులు కొనుగోలు చేసుకోవడం కానీ, ఏదో ఒక అదృష్ట యోగాన్ని మాత్రం వీళ్ళు సంపాదించుకుంటారు. అంటే ఇల్లు కొనుక్కుందాము అని అనుకునేటటువంటి వాళ్ళు, లేదా ఇంటికి పెట్టేటటువంటి స్తోమత లేదు అన్నటువంటి వాళ్ళు కనీసం స్థలమైనా కొనుక్కునేటటువంటి ప్రయత్నాలు మాత్రం తప్పకుండా చేస్తారు. డిసెంబర్లో సింహరాశి వారు ఏదో ఒక ఆస్తిని మాత్రం తప్పకుండా కొనుగోలు చేసేటటువంటి అవకాశము ఏర్పడుతూ ఉంటుంది.
గురుగారు, రాజకీయ రంగంలోనూ సినీ రంగంలోనూ మాకంటూ గుర్తింపు కావాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
సింహరాశి వారికి మంచి భవిష్యత్తు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి చక్రం తిప్పే యోగం ఏర్పడవచ్చు. అలాగే చిన్నకారి అధికారం ఉన్నటువంటి వారికి పెద్ద అధికారం లభించేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉండవచ్చు. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి అవకాశాలు, ఆపర్చునిటీస్ అవకాశాలు ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క సింహరాశి వారికి చాలా స్పష్టంగా ఏర్పడుతూ ఉంటాయి. కనుక సింహరాశి వారికి అవకాశాలు రావడం ఒక ఎత్తు అయితే దానిని నిలబెట్టుకునేటటువంటి అవకాశం ఏర్పడడం ఇంకో ఎత్తు. కనుక వీలైనంత వరకు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళు జీవితంలో చవిచూసేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు రాజకీయ భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి ఒక టర్నింగ్ పాయింట్ అయ్యేటటువంటి అవకాశం, ఎందుకంటే గ్రహస్థితి సంయోగం ద్వారా వీళ్లకు అద్భుతమైనటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుంది. పంచమ స్థానంలో శుక్రుడి సంచారము, అలాగే వీళ్లకు సప్తమ స్థానంలో శని సంచారం వల్ల సప్తమ స్థానంలో శని సంచారం అనేటటువంటిది కొద్దిపాటికి వీళ్ళకు రాజకీయ భవిష్యత్తును ఏర్పరుస్తూ ఉంటుంది. అంటే రాజకీయంలో విమర్శలు వస్తుంటాయి, అలాగే రాజకీయ భవిష్యత్తు కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు దీని ద్వారా కలిగే అవకాశాలు ఉంటాయి. కనుక వీలైనంత వరకు వీళ్ళకు చాలా అద్భుతమైనటువంటి యోగం కనబరిచేటటువంటి అవకాశం ఈ యొక్క సింహరాశి వారికి ఏర్పడుతుందండి.
గురుగారు, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? అలాగే సంతాన పరంగా సమస్యల నుండి తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది ఈ మాసం.
ఈ యొక్క డిసెంబర్ మాసంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి తగాదాలన్నీ కూడా చెక్ పాయింట్ పెట్టే అవకాశం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య ఏదైనా వివాదాలున్నా, లేదు ఒకరినొకరు అర్థం చేసుకోకుండా దూరం వెళ్ళిపోయినటువంటి భార్యాభర్తలు సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది డిసెంబర్ మాసము చాలా అనువైనటువంటి మాసము. గొడవలన్నింటినీ సర్దుమంచుకొని వీలైనంత వరకు అడ్జస్ట్మెంట్, అరేంజ్మెంట్ చేసుకోవడం వీళ్ళకు ఏర్పడేటటువంటి గొప్పైనటువంటి లక్షణం ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడుతుంది. కనుక డిసెంబర్ మాసంలో భార్యాభర్తలు కావచ్చు, వైవాహిక పరంగా కావచ్చు, ఎవరైతే గొడవలు పడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా అనువైనటువంటి మాసము, పరిష్కరించుకోవాల్సినటువంటి మాసం కూడా ఈ డిసెంబర్ మాసం. కాబట్టి జీవితాంతం వరకు వాళ్ళకు మంచి యోగం కలిగే అవకాశం ఈ డిసెంబర్ మాసంలో ఏర్పడబోతుందండి.
గురుగారు, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది సింహరాశి వారికి?
సింహరాశి వారికి ఆరోగ్యపరంగా గనక చూసుకున్నట్టయితే ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేవండి. వీలైనంత వరకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉంటారు. వీలైనంత వరకు వీళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితులు అనేవి చక్కబడేటటువంటి అవకాశం ఉంటుంది తప్ప పెద్ద ఆరోగ్య భంగం కలిగేటటువంటి అవకాశాలు సింహరాశి వారికి అయితే ఎలాంటివి లేవండి.
పెట్టుబడులు పెట్టాల్సి వస్తే ఏ రంగాలు మీరు సూచిస్తారు సింహరాశి వారికి ఈ మాసం?
సింహరాశి వారికి పెట్టుబడులు ఏదైనా పెట్టాలి అని అనుకుంటే కనుక సింహరాశి వాళ్ళు ముఖ్యంగా వీళ్ళు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టవచ్చు, బంగారం వైపు పెట్టుబడులు పెట్టవచ్చు, పాల ఉత్పత్తి కేంద్రాలు కానివ్వండి, లేదు అని అంటే కనుక రసాయన పదార్థాల మీద కానివ్వండి, లేదు అని అంటే ఈ మనం తినేటటువంటి ఆహార పదార్థాల మీద కానివ్వండి, వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా వీళ్ళకు శుభము లాభము రెండూ కూడా కలిగి మంచి ప్రయోజనాలు ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడతాయండి.
గురుగారు, చివరగా విద్యార్థులకు, ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది?
ఉద్యోగస్తులకు విద్యార్థులకు కనుక చూసుకుంటే మంచి భవిష్యత్ అనేటటువంటిది ఏర్పడవచ్చు. Because ఎందుకు అంటే ఈ డిసెంబర్ మాసంలో విద్యార్థులకు మంచి విద్యా ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు దొరికేటటువంటి లక్షణాలు కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఏర్పడుతుంటాయి. కనుక ప్రయత్నపూర్వకంగా ఏదైనా పనిని అనుకుంటే సాధించేంత వరకు వదిలిపెట్టరు. కనుక విద్య కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, డిసెంబర్ మాసంలో వీళ్ళకు కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చండి.
ఆకస్మిక ధనప్రాప్తి అంటున్నారు, మరి వీళ్ళకి ఏమన్నా కనిపిస్తుందా ఈ మాసం?
తప్పకుండా ఆకస్మిక ధనలాభం అంటే వీళ్ళు చేసే వృత్తిరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, లేదా వీళ్ళు చేస్తున్నటువంటి ఏదో పని రీత్యా కానీ వీళ్ళకు రోజు సంపాదించేదానికంటే కాస్త ఎక్కువగా ధనం వచ్చేటటువంటి అవకాశాలు దీని ద్వారా కలుగుతాయి. కనుక డిసెంబర్ మాసము సింహరాశి వారికి చాలా అనువైనటువంటి మాసం. పట్టిందల్లా బంగారం అవుతుంది, ఏమీ ఇబ్బంది లేదండి.
గురుగారు, ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా సింహరాశి వారికి మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు ఈ మాసం?
సింహరాశి వారికి పరిహారం అని అంటే గనక వీళ్ళు చండీ ఆరాధన చేసుకోవడము. ముఖ్యంగా సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు వీళ్లకు మఘ పుబ్బ నక్షత్రమై ఉండి సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా మంగళ చండీ తంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ మంగళ చండీ తంత్రం అనేటటువంటిది వీళ్ళ జీవితకాలంలో ఒకసారి చేసుకుంటే వీళ్ళకున్నటువంటి దారిద్ర్యాలు కానివ్వండి, వీళ్ళకున్నటువంటి నరదృష్టి, చెడు దృష్టి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా సమూలనంగా దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఈ మంగళ చండీ తంత్రం ద్వారా కలుగుతాయి. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు మోస్ట్గా ఇలాంటి తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఇది చేసుకోవడం ద్వారా వాళ్ళకు ఏదైతే అడ్డంకులు ఉన్నాయో, వాళ్ళకి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, వాళ్ళకు వచ్చేటటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేలా చేసేటటువంటి మంగళ చండీ తంత్రం. ఎందుకంటే ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వారు కానీ, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అనేక అడ్డంకులు ఉంటాయి. అనేక ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ కూడా అది వచ్చేంత వరకు కూడా గ్యారంటీ ఉండదు. కనుక అలాంటి ఇబ్బందుల నుంచి దూరం కావాలి అంటే మంగళ చండీ తంత్రం అనేటట్టు చేసుకోవడం ద్వారా వాళ్ళకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయండి.
దైవారాధన విషయంలో ఏదైనా మంత్రం చెప్తారా సింహరాశి వారికి?
సింహరాశి వారికి ఏదైనా మంత్రం చెప్పుకోవాలి అని అంటే కనుక అమ్మవారి యొక్క మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని ఎవ్రీడే స్నానం చేసిన వెంటనే ఆ మంత్రాన్ని ఒక చక్కనైనటువంటి ప్రదేశంలో కూర్చుని దైవారాధన ముందర చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్లీం చాముండాయ విచ్చై నమః, ఓం క్లీం చాముండాయ విచ్చై నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. దాని ద్వారా మీకు మంచి విజయం చేకూరుతుంది. నరదృష్టి, చెడు దృష్టి ఉన్నా కూడా అవన్నీ కూడా సమూలంగా నాశనం అయిపోతాయండి.
డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.